నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సింహ. మనం ఈ సమాజంలో బతకాలంటే మనకి నిత్యం డబ్బు అవసరం. కానీ దానికోసం మనం ఎవరమైనా కష్టపడుతున్నామా? కష్టపడుతున్నామా అంటే ఇక్కడ డైలీ చేస్తున్న కష్టం కాదు, dabbu రప్పించడం కోసం పడే కష్టం. దీనికోసం ఎవరు కష్టపడుతున్నారు? మీకు నిజంగా dabbu అనేది అవసరమా? అవసరం అనుకుంటే మీకు సంపాదించే మార్గాలను మీకు దిశానిర్దేశం చేస్తాం. అయితే మీరు చేయవలసిందల్లా మీ పూర్తి వివరణ. నిజమైన వ్యాపారం చేయాలనుకుంటే, నిజంగా dabbu సంపాదించాలి అని అనుకుంటే గట్టి పట్టుదలతో మాతో మూడు నెలలు కష్టపడండి. ముప్పై తరాలకి కష్టపడే విధంగా, మీ ముప్పై తరాల భవిష్యత్తులు బాగుపడే విధంగా dabbu ఎలా సంపాదించాలనేది మీకు దిశానిర్దేశం చేస్తాం. బిజినెస్ ఏంటి, ఏ బిజినెస్ చేస్తే మనకంత dabbu వస్తుంది అనే దానికోసం మీరు ఫోకస్ పెట్టాలనుకుంటే, దాని గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు చేయవలసిందల్లా మీ డీటెయిల్స్ పూర్తి వివరణ మాకు పంపించండి. మీ యొక్క స్తోమతను బట్టి మీరు ఏ బిజినెస్ చేస్తే మీరు అంత అమౌంట్ అని సంపాదించగలుగుతారో మీకు అది మాత్రమే మీకు దిశానిర్దేశం చేస్తాం. ఒక స్థాయి ఉంటుంది, చిన్న స్థాయి వారు మేము ఏ వ్యాపారం చేయగలం, చేయొచ్చు. మీ స్తోమతకు తగ్గట్టు, మీరు పెట్టే పెట్టుబడికి తగ్గట్టు మీకంటూ ఒక బిజినెస్ అనేది ఉంటుంది. ఆ స్థాయిలోనే మిమ్మల్ని ఎంటర్ చేపించి ఆ స్థాయిని మించిపోయే విధంగా dabbu సంపాదించే విధంగా మీకు ఒక దిశానిర్దేశం మేము చేస్తుంటాం. మేము చాలా డబ్బున్న వాళ్ళం అయినా కానీ మీకు dabbu సంపాదించాలి. మా దగ్గర ఉన్న డబ్బుకు తగ్గ బిజినెస్లు మీ దగ్గర ఉన్నవా? ఎస్, మీ స్తోమతకు తగ్గట్టు, మీరు పెట్టే పెట్టుబడులకు తగ్గట్టు, మీ యొక్క ఆదాయానికి తగ్గట్టుగా మీరు చేయవలసిన బిజినెస్లు కూడా ఉన్నాయి. దాన్ని మాత్రమే మీకు అనేది పరిచయం చేస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం ఒక దిశానిర్దేశం చేస్తుంటాం. ఇంతవరకు మీరు ఏం తెలుసుకున్నారు? బిజినెస్ అంటే ఎక్కడో పెట్టుబడి పెట్టాలి, ఎక్కడో dabbu సంపాదించాలి, ఏ విధంగా సంపాదించాలి అనేది అర్థం కాక మీరు పెట్టిన పెట్టుబడులకి ఎంతో కొంత వస్తే దాంతో తృప్తి పడుతూ మీరుంటున్నారు. కానీ అది కాదు సార్ వ్యాపారం అంటే. మనం ఒక చోట బిజినెస్లో అమౌంట్ పెడుతున్నాము అని అంటే, పెట్టుబడి పెడుతున్నాము అని అంటే దాని నుంచి మనం ఎంత సంపాదించాలి, అభివృద్ధి ఎలా ఉంటుంది, మనం చేస్తున్న ప్రణాళికలు ఎలా ఉంటున్నాయి అంటే, మీరు ఇప్పటివరకు చేస్తున్న బిజినెస్లో పెడుతున్న పెట్టుబడులలో తాత్కాలికంగానే ఉండగలుగుతున్నారు, కానీ దాన్ని శాశ్వతంగా మార్చుకోవాలనుకుంటాను అనుకున్నాను. నాతో పాటు మీరు కూడా శాశ్వతంగా బిజినెస్ పరంగా నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలనుకుంటున్నాను. ఎక్కడ పడితే అక్కడ పెట్టుబడి పెట్టి నష్టపోతున్నారా? అయితే మీరందరూ మీకు మీ స్తోమతకు తగ్గ బిజినెస్లు మాత్రమే పరిచయం చేస్తాను. దాంట్లో మాత్రమే మీరు పెట్టుబడులు పెట్టుకొని దాన్ని ఇమ్మీడియట్గా మీ పెట్టుబడి మన దగ్గర ఎలా ఉంటుందంటే, పెట్టుబడి మనం పెట్టి ఎంపటి దాన్ని తీసేసుకోవడానికి ప్రణాళికలు సెట్ చేస్తాం. అంటే ఏంటంటే మనం అందులో రిజిస్ట్రేషన్ అయ్యేటట్టుగా సెట్ చేసుకుంటాం, ఇమ్మీడియట్గా మళ్ళీ మనం బ్యాక్ వచ్చేస్తాం. కానీ మనం అందులోనే ఉంటాం, మన dabbu డబుల్ అవుతూ వస్తుంటుంది, రెట్టింపు అవుతూ వస్తుంటుంది. కానీ మనం పెట్టిన పెట్టుబడి ఇమ్మీడియట్గా మన దగ్గరికే వచ్చేస్తుంది. సపోజ్ మీకు ఒక రెండు వేలు పెట్టుబడి పెట్టారనుకుందాం. మీరు అలా పెట్టుబడి పెట్టేసి దాన్ని మళ్ళీ బ్యాక్ వచ్చేటట్టుకు ఇమ్మీడియట్గా సెట్ చేసేసుకొని మీ రెండు వేలు మళ్ళీ మీ జేబులో ఉండాలి. కానీ మీ ఐడి క్రియేషన్ అయిపోయి సంస్థలు అలాగే ఉండాలి. దాని కింద మీకు బిజినెస్ నడుస్తుండాలి, ఆదాయం రావాలి. అలా ఆదాయం రప్పిస్తూ దా ఆదాయాన్ని డబల్ సెట్ చేస్తూ ఉంటాం. దానికోసం ఎలా అనేది మన దగ్గర టెక్నీషియన్స్ ద్వారా తెలుసుకోవచ్చు. మా దగ్గర ఉన్న టీముని మీకు కరెక్ట్గా సెట్ చేస్తూ మీరు పెట్టే పెట్టుబడికి సెక్యూరిటీ ఎలా ఉంటుంది, మీరు పెట్టుబడి పెట్టుబడికి దానికి మళ్ళీ రాబడి ఎలా ఉంటుంది, ఆ పెట్టుబడిని మనం ఎంత పెట్టుబడి పెట్టాలి, ఇమ్మీడియట్గా దాన్ని బ్యాకప్ ఎలా వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి, కానీ మన బిజినెస్ పరంగా నెంబర్ వన్గా ఎలా ఉండాలి, ఆదాయం ఎలా రప్పించాలి అనేది మనం చేసే దిశానిర్దేశం. కాబట్టి ఎవరైనా సరే మాతో టైఅప్ అయి బిజినెస్ చేసుకోవాలనుకుంటే మిమ్మల్ని నెంబర్ వన్ పొజిషన్లో ఉంచడం కోసం మేము గట్టి ప్రయత్నం చేస్తున్నాం. మరి మీరేం చేస్తున్నారు? మరి మీరేం చేస్తున్నారు? ఇక్కడ భారీ స్థాయి పెట్టుబడులు ఉండవు, మీ స్థాయికి తగ్గట్టు పెట్టుబడులు ఉంటాయి. ఒకవేళ బిజినెస్ మేము చేయగలిగ చేయగలం అని కనుక మీకు కరెక్ట్ ధైర్యం ఉంటే దానికి తగ్గ విధంగానే మీకు సెట్టింగ్ చేస్తాం, దానికి తగ్గ విధంగానే మీకు బిజినెస్ బిజినెస్ వచ్చేటట్టు చేస్తాం. కానీ మీరు చేయవలసింది ఏంటంటే మనకంటూ ఒక రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ కరెక్ట్గా పాటించండి. మీరు కనుక దాన్ని కరెక్ట్గా పాటిస్తే దాన్ని నెంబర్ వన్ పొజిషన్లో ఎలా ఉండాలనేది మీకు సెట్ చేయడం జరుగుతుంది. అంటే మీకు టీం ఎలా కరెక్ట్గా సెట్ చేయాలి, ఆ టీం అనేది ఎలా ముందుకెళ్ళేటట్టు చేయాలి, ఆ టీం ద్వారా మీరు డబ్బు ఎలా సంపాదించాలి, మీరు పెట్టిన పెట్టుబడి ఇమ్మీడియట్గా బ్యాకప్ ఎలా రావాలి, మీరు పెట్టుబడి పెట్టి దాన్ని డబుల్ ఎలా సెట్ చేసుకోవాలి అనేది మన దగ్గర ప్రణాళికలు అన్నీ ఉంటాయి. కానీ మీరు చేయవలసిందల్లా మేము చెప్పే ప్రతి పాయింట్ని కరెక్ట్గా ఆలోచించి మీ యొక్క అడుగులు ముందుకేయాలి.
అడుగులు ముందుకేస్తే మూడే మూడు నెలల్లో మీరు పెట్టుబడి మీ బ్యాకప్ వచ్చిందే కాకుండా లక్షల ఆదాయం మీ కళ్ళ ముందు ఎలా ఉండాలనేది మీకు చూపిస్తాం. కానీ మీరు చేయవలసింది ఏంటండి, ఎక్కడ నిరాశపడకూడదు. ప్రతిరోజు మీరు రూపాయి పెట్టుబడి పెట్టినా కానీ రూపాయి మళ్ళీ మీ బ్యాకప్ రావాలి. దానికోసం మీరు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ప్రతిరోజు కూడా మాకు కనెక్టింగ్లోనే ఉంటూ ఉండాలి. నేను మార్నింగ్ లేవగానే ఏం చేయాలి అనేది కరెక్ట్గా మమ్మల్ని నిద్ర లేపుతూ దాని బిజినెస్ గురించి తెలుసుకోవడం కోసం గట్టి ప్రయత్నం చేస్తూ ఉండాలి. మీరు రూపాయి మళ్ళీ మీకు వచ్చే అంతవరకు కూడా మీరు కష్టపడుతూనే ఉండాలి. దానికోసం మమ్మల్ని నిద్ర లేపడానికే ప్రయత్నం చేయాలి. మీరు నిద్ర లేవటం కాదు, బిజినెస్ పరంగా నువ్వు ఆదాయం సంపాదించాలంటే నువ్వేం చేయాలనేది నువ్వు లేవగానే మొదటి కాలు ఎవరికి చెయ్యాలి అని అంటే నీ సీనియర్కే చేయాలి. ఎందుకంటే నీ రూపాయి ఎక్కడైతే పెట్టి నువ్వు ఆ రూపాయి బ్యాకప్ రావాలి, డబల్ రావాలి. దానికోసం ప్రయత్నం చేయడానికి నువ్వేం చేయాలి, అదే ఇక్కడున్న సూత్రం. ఈ సూత్రాన్ని కనుక మీరు కరెక్ట్గా కనుక పాటిస్తే నీ రూపాయి నీ జేబులోనే ఉండి అది ఎలా లక్ష రూపాయలు అవ్వాలనేదే ఇది కరెక్ట్ ప్లానింగ్ ఉంటుంది అనమాట. ఇది తెలుసుకోవాలి అని అంటే కంపల్సరీ మీరు ఎవరైతే నిద్ర నిద్ర అనేది వదిలివేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కరెక్ట్గా పెట్టేసి మీరు బిజినెస్ పెంచుకోవటం కోసం, తయారు కావటం కోసం, ఒక గట్టి లీడర్ కావటం కోసం మీరు ప్రయత్నం చెయ్యాలి అని అంటే మాత్రం ఈ డీటెయిల్స్ పంపించండి. లేకుంటే మీ యొక్క ఉన్న చోటనే ఉంటూ కాలక్షేపం చేస్తూ ఇలాగే ప్రపంచంలో కనుమరుగైపోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే గట్టి motivation కావాలి అని అనుకుంటే, గట్టిగా బిజినెస్ సంపాదించుకోవాలనుకుంటే, మీ టైం వృధా కాకుండా ఉండాలి అని అనుకుంటే ఇమ్మీడియట్గా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే డీటెయిల్స్ కనుక కింద పెట్టారు అని అంటే నేను చెప్పిన ప్రతి పాయింట్ కానీ ప్రతి బిట్ కానీ మీకు నిజం చేసి చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ మరి మీరు మీరు సిద్ధంగా ఉన్నారా? ఉంటే మీ యొక్క డీటెయిల్స్ పంపించండి. నెక్స్ట్ మీకు తర్వాత మీ యొక్క మా దాంట్లో మా సంస్థలో కనుక ఎంటర్ అయిన తర్వాత మీరు ప్రతిరోజు మీరు ఎలా నిద్ర లేవాలన్న కానించి ఎలా నిద్రపోయేంత వరకు నీ చుట్టూ ప్రతి సెకండ్ని ఒక రూపాయిలాగా మార్చి మీ కళ్ళ ముందు చూపించడం కోసం మేము కష్టపడుతూనే ఉంటాం. దానికోసం నువ్వెంతవరకు కష్టపడతావు అనేది నువ్వు పంపించే డీటెయిల్స్ని బట్టి అర్థమవుతుంది నీ యొక్క భవిష్యత్తు ఏంటో. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే, ధన్యవాదాలు ఫ్రెండ్స్.